Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ప్రతి శనివారం మనం ఫెడరల్ తెలంగాణలో ఒక మూవీ సెలబ్రిటీని పరిచయం చేస్తాం, వాళ్ళ విశేషాల గురించి తెలుసుకుంటాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనతో జంగాల నాగబాబు గారు ఉన్నారు. జంగాల నాగబాబు గారు ఆంధ్రప్రదేశ్లోని ఒక పల్లెటూరులో పుట్టారు. తర్వాత గుజరాత్లో కూడా కొన్ని సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు, జాబ్ కూడా చేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా భరత్ పారేపల్లి గారి దగ్గర పనిచేశారు. 2017లో తను సొంతంగా సినిమాలు తీయడం స్టార్ట్ చేశారు. మొదటి సినిమా వెక్కిరింత, అదొక full and out comedy cinema. తర్వాత భానుచంద్ర గారితో వదలను హారర్ సినిమా తీశారు. సో ఇప్పుడు లేటెస్ట్గా గాజు గ్లాస్ అనే సినిమాతో రాబోతున్నారు. గాజు గ్లాస్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఆయన యాక్టర్గా ఉన్నా, ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నా ఎంత సెన్సేషనల్ పర్సనాలిటీగా ఉంటున్నారో మనందరికీ తెలిసిందే. సో ఈ ఇంట్రెస్టింగ్ సినిమా ఒక 2-3 నెలల్లో రిలీజ్ అవబోతున్న సందర్భంలో ఈరోజు మనం నాగబాబు గారితో చిట్చాట్ చేయబోతున్నాం. సో నాగబాబు గారు, welcome to Federal Telangana.
Hi అండి. Welcome.
So ముందు ఈ సినిమాల్లోకి రావడానికి, ఎందుకంటే మీరు గుజరాత్లో కూడా పనిచేశారు, అదొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్.
Thank you. Okay.
అసలు ఈ సినిమా జర్నీ ఎలా స్టార్ట్ అయింది, దాని గురించి చెప్పండి.
అలా యాక్చువల్‌గా అయితే నాకు చిన్నప్పటి నుంచి అంటే సినిమాలంటే చాలా ఇష్టం అండి. మా అమ్మమ్మ గారి ఊరొచ్చి తాడేపల్లిగూడెం దగ్గర ఎల్లమెల్లి. సో, ఆ ఊర్లో ఎక్కువగా సినిమా పండగలకు కానీ, వినాయక చవితులకు కానీ, ఆటిలకి కానీ సినిమాలు ఎక్కువేసేవారు తెరలు కట్టి. సో, ప్రతి సినిమా ఏ సినిమా కూడా మిస్ అవ్వకుండా అప్పట్లో ఏంటంటే గోనుగుడ్డ ఏసుకొని ఎదర కూర్చొని చూసేవాళ్ళం. ఒక టైంలో ఏమైందంటే నాకు సినిమాలంటే ఎంత ఇష్టమో చెప్తున్నా మీకు. అక్కడ చౌదరీస్‌కిని కొద్దిగా కాపులకి కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ వచ్చి వాళ్ళొక వినాయకుడి బొమ్మ, వీళ్ళొక వినాయకుడి బొమ్మ పెట్టి ఆళ్ళేమో బాలకృష్ణ గారి సినిమాలు, వీళ్ళేమో చిరంజీవి గారి సినిమాలు వేసేవారు. ఎట్ ఎ టైం 2 సినిమాలు చూడాలంటే ఇబ్బంది వేసేది. మధ్యలో వేసేవాడిని గోనుగుడ్డ. అటు చూసేవాడిని, ఇటు చూసేవాడిని, ఇలా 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 తలకాయ చెప్పి. సో, నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా ఇష్టం అండి. దానికి తోడు నా చిన్నతనంలో 'సూత్రధారులు' అని ఒక సినిమా వచ్చింది. మా నాన్నగారికి భానుచంద్ర గారు అంటే చాలా ఇష్టం అండి. సో, పక్కింటోళ్ళకి అప్పట్లో మా ఇంట్లో టీవీ లేదు. కొద్దిగా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో, పక్కింట్లో టీవీ ఉంటే అక్కడికి మా నాన్నగారు సినిమా చూస్తాకెళ్తే వాళ్ళు కట్టేశారు. మేము సీరియల్స్ చూడాలని చెప్పి, న్యూస్ ఏదో చూడాలని చెప్పి మా నాన్నగారిని సినిమా చూడనివ్వలే. సో, అప్పుడొచ్చి బాధపడటం నేను చూసా. నాకు అది బాగా మైండ్‌లో ఉండిపోయిందండి. సో, ఎప్పటికైనా ఇండస్ట్రీకి వెళ్ళాలి, సినిమా తీయాలి అనే ఉద్దేశంతో ఇండస్ట్రీకి వచ్చా. ఫస్ట్ ఆర్టిస్ట్‌గా చాలా సినిమాలు చిన్న చిన్న డైలాగులు ఉన్నా లేకపోయినా చేశాను. సో, మా నాన్నగారికి ఆ కోరికలు గుర్తుండిపోయింది కాబట్టి నేను నా రెండో సినిమా 'వదలను' అని ఒక సినిమా చేశాను, హర్రర్ మూవీ. దాంట్లో భానుచంద్ర గారిని పెట్టి మా నాన్నగారి పక్కన కూర్చోబెట్టాను.
ఓకే.
సో, ఆయన సంతోషపడ్డారు. అంటే సినిమాల్లో చూడలేని భానుచంద్ర గారిని పక్కన కూర్చోబెట్టేటప్పటికి మా నాన్నగారు చాలా ఆనందపడ్డారు. సో, మా నాన్నగారు చనిపోయే టైంకి నేను కూడా వెళ్ళలేకపోయాను ఆ టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఆయన ఇప్పుడు లేరండి.
సో అంటే చాలామంది పిల్లలు చాలా చేస్తారు. యాక్చువల్గా సినిమాల్లో చూస్తాం కానీ యాక్చువల్గా తండ్రికి ఇష్టమైన యాక్టర్ని తీసుకొచ్చి యాక్టర్తో సినిమా తీయడం that's a very great thing.
అవును.
అసలు ఊహించను.
మా ఊర్లో 10 రోజులు ఉంచానండి భానుచంద్ర గారిని. డైలీ మా ఇంటికాడే లంచ్ కూడా.
సో ఆయనకు మటను చారు అంటే చాలా ఇష్టం. ఆ 10 రోజులు కూడా అదే పెట్టాను నేను.
ఓకే. మీరు సాధారణంగా ఎవరైనా ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఒకటి రెండేళ్ళు పనిచేస్తారు కానీ అసిస్టెంట్ డైరెక్టర్గా 10 ఏళ్ళు అట్లా పనిచేయరు. కానీ మీరు ఆల్మోస్ట్ ఆల్ 10 years పనిచేసినాక డైరెక్టర్ అయ్యారు. ఎందుకు అంత టైం తీసుకున్నారు?
సో మధ్యలో నేను యాక్చువల్గా చదువుకుంటాకి వెళ్ళానండి గుజరాత్.
హ్మ్.
సో మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి అక్కడి నుంచి మా ఫాదర్ వాళ్ళు డబ్బులు పంపడం కూడా కష్టమయ్యేది.
హ్మ్.
సో నేను ప్రైవేట్గా క్యాజువల్గా జాబ్ చేసేవాడిని.
హ్మ్.
సో యాక్చువల్గా నేను జాయిన్ అయింది నైట్ కాలేజీ అండి. 6 to 11 ఉంటుంది, ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ అని గుజరాత్లో.
హ్మ్.
సో పగలు జాబ్ చేసుకుని నైట్ ఆ కాలేజీ చదువుకుంటూ, సో ఎప్పుడైతే అక్కడ మాకు తెలిసిన మా బాబాయ్ ఒకరు పొలిటికల్లో ఉన్నారు, ఒక గుజరాతీ సినిమాకి క్లాప్స్ కొడతాకెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే.
సో అప్పటి నుంచి నా చదువు అవన్నీ పక్కనెట్టి సినిమా లింక్ దొరికింది కదా అని చెప్పి గుజరాతీ సినిమాల్లో ఒక 8 సినిమాలకి పనిచేశాను. సో నా ఎయిమ్ ఏంటంటే తెలుగు.
హ్మ్.
సో అందుకే తెలుగులో స్టార్టింగ్ లైన్ శ్రీ సాయి వెంకట గారు అని ఒక ఆయన డైరెక్టర్ ఉండేవారు.
తెలుగు ఆడియన్స్‌కి తెలియాలి. హ్మ్.
అప్పుడు గల్లీ కుర్రలు అని ఒక సినిమా చేస్తున్నారు. సో ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి దాంట్లో చిన్న క్యారెక్టర్ ఇచ్చారు అప్పుడు. సో అలాగే నేను ఎంటర్ అయ్యాను. తర్వాత ఒంగోలు గిత్తలు చాలా సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేశాను. సో అప్పటి నుంచి తర్వాత మన భరత్ పారేపల్లి గారి దగ్గర మైసమ్మ ఐపీఎస్, ఆది విష్ణు, తపస్సు అనే సినిమాలు చేశారు ఆయన. ఆయన యాక్చువల్గా దాసనారాయణ గారి శిష్యుడు అండి.
ఓకే.
సో ఆయనకి నేను శిష్యుని అవ్వటం నాకు ఆనందంగా ఉంది. సో ఆయన దగ్గర పనిచేశాను. తర్వాత 2017 నుంచి నా జర్నీ స్టార్ట్ అయిందండి హీరో డైరెక్టర్గా.
ఓకే. మొదటి సినిమా తీసేటప్పుడు 2017లో మీరు కామెడీ సినిమాతో వచ్చారు. ఈ సినిమా తీసినప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి డిఫికల్టీస్ ఏంటి? ఇబ్బందులేంటి? ఫస్ట్ సినిమా అనంగానే ప్రొడ్యూసర్స్ దొరకాలి, రిలీజ్ అవ్వాలి, థియేటర్స్, అది కూడా ఇబ్బంది. అప్పుడు ఎలా ఫేస్ చేశారు?
యాక్చువల్గా ఏంటంటే అండి, ఆ సినిమాకి ముగ్గురు హీరోయిన్లు తీసుకున్నాను, అందరూ కొత్త వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరు ముగ్గురు ఫ్యాడింగ్ ఆర్టిస్ట్స్ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కొత్త, లో budget, very low budget cinema అండి అది.
హ్మ్.
సో ముగ్గురు హీరోలు వచ్చారు, మాకు ప్రొడ్యూసర్లు దొరికారండి. కాకర్ల వెంకటేశ్వర గారు అని ఆయన ప్రొడ్యూసర్ అండి సినిమాకి. సో ఆయన లేకపోతే సినిమా రిలీజ్ అవ్వదు. చాలా ధైర్యంగా ఆయన గట్స్ నాకు నచ్చినాయండి.
ఓకే.
చిన్న సినిమా అయినా ఏ సినిమా అయినా 120 థియేటర్లో సినిమా రిలీజ్ చేయగలిగారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన లేకపోతే నేను ఎవరో తెలియదు యాక్చువల్గా.
ఎలా వచ్చింది రెస్పాన్స్ అంటే ఇది?
రెస్పాన్స్ అంటే సినిమా చూడగానే ఇప్పుడు వినాయక్ గారు తమ్ముడు గారు ఉన్నారండి, సురేంద్ర గారు అని, మా ఊరు దగ్గరే, చాగొళ్ళు కోరుమాడు దగ్గరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సురేంద్ర గారు నా సినిమా చూడటానికి వచ్చారు, విక్రాంత్ అని, గణపతి థియేటర్ నిడదవోలులో.
ఓకే.
సినిమా చూసి ముగ్గురి క్యారెక్టర్లు సమానంగా నడిపావు, అది నాకు బాగా నచ్చింది అన్నారు.
హ్మ్.
సో ముగ్గురు హీరోలు ఉంటారు, ముగ్గురికి సమానంగా నడిపానండి కథ, ఎవరికి ఈయనకి తక్కువ ఆయనకి తక్కువ అని లేకుండా.
హ్మ్.
సో దాంట్లో మంచి కామెడీ అండి. సినిమా చూసిన వాళ్ళందరూ నవ్వుకుంటారు, ఫస్ట్ సీన్ కాడి నుంచి లాస్ట్ సీన్ వరకు నవ్వుతూనే ఉంటారండి.
హ్మ్.
కానీ లాస్ట్కి ఒక మెసేజ్ ఇచ్చా, చదువుకుంటే ఏమయ్యారు, చదువుకుంటే ఏమయ్యారు అని చూపించాను.
హ్మ్. ఓకే. ఓవరాల్‌గా ఒక మెసేజ్‌తోనే ఫస్ట్ సినిమా వచ్చారు.
మెసేజ్ మంచి సినిమా అండి, బాగా ఆడింది. రిలీజ్ అయిన ప్రతి చోట బాగా ఆడింది. ఒక 15 రోజులు 20 రోజులు ఆడిందండి. కామెడీకి వెళ్ళారు, హీరోల ఫేసులు చూసి వెళ్ళలేదు యాక్చువల్గా, దాంట్లో ఉన్న కామెడీకి డైలాగ్స్కి వెళ్ళారు.
హ్మ్. ఇకపోతే సెకండ్ సినిమా మీరు భారీ యాక్టర్స్‌తోనే తీసుకున్నారు. భానుచంద్ర గారు గాని, కవిత గారు గాని వీళ్ళందరూ పెద్ద పెద్ద యాక్టర్స్, రెమ్యూనరేషన్స్ ఎక్కువ.
భాను చంద్ర గారు, కవిత గారు. అవును.
మీరు వన్ ఆఫ్ the producer. దాంతో డిఫికల్టీస్ ఏమొచ్చాయి?
సో అది యాక్చువల్‌గా ఏంటంటే అండి, కొన్ని పార్ట్నర్స్ వల్ల ఇప్పుడు ఆ టయానికి నేను డైరెక్టర్‌గా ప్రమోట్ అయ్యాను.
అదేమైంది చివరికి? హ్మ్.
సో, నేను మా ఊర్లోకెళ్ళి సినిమా షూటింగ్ చేయడం అది మరి నరగోల తగిలిందో ఏంటో తెలీదండి యాక్చువల్‌గా.
హ్మ్.
సో, పార్ట్నర్స్ ఉండకూడదనేది నా ఉద్దేశం. ఆ టైంలో ఏంటంటే ఈ పార్ట్నర్స్ గురించి అయి కాకుండా అది వేయకండి యాక్చువల్‌గా బాగోదులే గానీ సినిమా అంతా రెడీ అయిన తర్వాత 2024 తారీఖున సినిమా రిలీజ్ పెట్టుకున్నామండి యాక్చువల్‌గా.
హ్మ్.
19 నుంచి లాక్‌డౌన్ ఏశారు. ఆ సినిమా ఆగిపోయింది.
ఓకే.
ఆ ఆగటం ఆగటం ఇప్పుడు వరకు రిలీజ్ చేయలేకపోయాము దాన్ని.
రిలీజ్.
కానీ అది మంచి సినిమా అండి.
ఎందుకు?
ఒక హర్రర్ సబ్జెక్టు, మంచి మెసేజ్ ఉంది. డ్రగ్స్ బేస్ మీద తీసుకున్నాను. కాకపోతే చాలా సినిమాలు ఆగిపోతున్నాయి. అందులో నాది ఒకటండి.
కాకపోతే మీరు ప్రొడ్యూస్ చేయడం వల్ల కొంచెం మీ మీద కూడా ఇంపాక్ట్ పడింది.
నాకు కొంచెం ఆ సినిమా వల్ల భారం పడిందండి.
ఇకపోతే తర్వాత 'గాజు గ్లాస్' అసలు పవన్ కళ్యాణ్ ఓరియెంటెడ్, మీరు ఆల్రెడీ సినిమాస్‌లో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారితో పరిచయం ఉండే ఉంటుంది.
ఉందండి.
సో, ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడానికి అందులో మీరు ఈ సినిమాలో మోడిఫికేషన్స్ కూడా చేయాల్సొచ్చింది ముందు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో, ఈ 'గాజు గ్లాస్' సినిమా థాట్ ప్రాసెస్ నుంచి ఇప్పటి వరకు మీ జర్నీ గురించి చెప్పండి.
'గాజు గ్లాస్' అనేది నేను పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమానినండి. అంటే ఫస్ట్ చిరంజీవి గారు, <chuckles> తర్వాత పవన్ కళ్యాణ్ గారంటే ఇష్టం. వాళ్ళ ఫ్యామిలీ అంటేనే ఇష్టం మనకి. ఒకప్పుడు నాది 'కత్తిలాంటి కుర్రాడు' అని ఒక సినిమా కూడా ఓపెనింగ్ అయ్యి ఆగిపోయింది. ఆ టైంలో చిరంజీవి గారిని కలిసాను.
ఓకే.
చిరంజీవి గారిని కలిసినప్పుడు ఆయన పేరేంటి అని అడిగా. ఎళ్ళగానే కాళ్ళకి నమస్కారం చేశాను. అప్పట్లో ఎవరంటే కనల్ కన్నన్ గారని ఫైట్ మాస్టర్.
ఓకే.
ఆయన పరిచయం చేశారు చిరంజీవి గారిని.
హ్మ్.
ఇలా పైకి కాళ్ళకి దండం పెట్టి పైకి లేపగానే ఏం పేరన్నారు? నాగబాబు అన్నాను. ఓహో! నాగబాబు అంటే మా తమ్ముడి పేరు.
హ్మ్.
<chuckles> అలాగే పెట్టుకొని కొంచెం పక్కన కూర్చోబెట్టి చాలా అరగంట మాట్లాడారండి.
హ్మ్.
సో, చిరంజీవి గారిని అదే ఫస్ట్ టైం చూడటం. అంటే చూడటం చాలా సార్లు జరిగింది. పక్కన కూర్చొని మాట్లాడటం.
హ్మ్.
సో, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారితో చేశాను 'గోపాల గోపాల' సినిమాలో ఇప్పుడు కలిశాను, చేశాను అంతా. నాకేంటంటే ఆయన మీద అభిమానంతో ఎలక్షన్‌లోకి వచ్చారు. ఫస్టు ఓడిపోయారు. నెక్స్ట్ టైం నేను నా అభిమానిగా నేను పవన్ కళ్యాణ్‌ని సీఎంగా చూపించాలి. సీఎం అవ్వటానికి గల కారణాలు ఏంటనేది ఒక కథ రాసుకున్నాను సబ్జెక్ట్. సో, అది డీబీఎన్ ఆర్ట్స్ అని కొత్తగా బ్యానర్ ఓపెన్ చేపించి మన నాతిపాము దొరబాబు గారని రాజానగరం అండి ఆయనది. పొలిటికల్. ఆయన ప్రొడ్యూస్ చేశారు. సినిమా అంతా అయిపోయిన తర్వాత సారు పొత్తు పెట్టుకోవటం వల్ల ఇప్పుడు దాన్ని మార్పులు మార్పులు చేర్పులు చేసి ఇప్పుడు కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్‌లో పెట్టామండి.
మార్చాల్సొచ్చింది.
ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరిగి ఒక 2 మంత్స్, 3 మంత్స్‌లో సినిమా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ఇంకొకటి చెప్పండి. 2017లో మీరు మొదటి సినిమా చేసినప్పటికీ 2025 ఈ టైం చూసుకుంటే ఎక్కువ ప్రమోషన్స్ నడుస్తున్నాయి. ఎక్కువ ప్రమోట్ అయిన సినిమా మాత్రమే థియేటర్స్‌లో చూస్తున్నారు.
అవునండి.
ఈవెన్ కూలీ కావచ్చు, వార్ కావచ్చు, అన్ని డిజాస్టర్స్ అయిపోయినాయి.
హ్మ్.
సో, మరి మీరు 'గాజు గ్లాస్' సినిమాకి ఎటువంటి స్ట్రాటజీతో వెళ్ళబోతున్నారు? ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వడం సెకండరీ. ఫస్ట్ ప్రమోషన్స్ గాని, ఇవి గాని ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడు నా 2 సినిమాలు ఫస్టు 'వెక్కిరింత వదలనికి' అంత ప్రమోషన్స్ జరగలేదండి ఆ టైంలో.
హ్మ్.
అంటే <smacks lips> సపోర్టెడ్‌గా అంత చెప్పాను మీకు ఫస్ట్ వెంకటేశ్వరరావు గారు అని గట్స్ ఉన్నది, ఆయన సినిమా రిలీజ్ చేయగలిగారు.
ఆయన రిలీజ్ చేశారు.
రెండో సినిమా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కరోనా వల్ల అయిపోయింది.
ఆగిపోయింది.
సో మూడో సినిమా ఏంటంటే ఇప్పుడు ప్రమోషన్స్కి ఇబ్బంది ఉండదండి.
హ్మ్.
ఒక పొలిటికల్ సినిమా, ఆయన కూడా ఒక వీరాభిమాని ప్రొడ్యూసరు.
హ్మ్.
సో అందుకే ఆయన ఆ సినిమాకు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఈ పోస్ట్ ప్రొడక్షన్ అవగానే ప్రమోషన్స్ మొదలెడతామండి అన్నమాట.
ఓకే.
గ్యారంటీగా జనాల్లోకి వెళ్తుంది, ఇది పవన్ కళ్యాణ్ గారికి కూడా నచ్చిద్ది అని నేను ఆశిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నమ్మకం ఉంది, ఆశిస్తాం కదా, 100% నమ్మకం ఉంది. నెంబర్ 1 కథ అవుతుంది.
హ్మ్.
దీని తర్వాత నాకు మంచి పేరు వస్తుంది గ్యారంటీ.
ఇంకొకటి చెప్పండి. మీరు గుజరాతీ సినిమాల్లో కూడా చేశారు కాబట్టి, అక్కడి డైరెక్టర్స్‌కి లేదా అక్కడ వర్కింగ్‌కి, ఇక్కడ వర్కింగ్‌కి తేడా ఏంటి? ఆ డిఫరెన్స్ మీకెట్లా అనిపించింది?
ఇప్పుడు ఏంటంటే అండి, గుజరాతీలో మరి లో బడ్జెట్లో 10 లక్షలు కూడా సినిమా తీసేస్తారండి గుజరాతీ మూవీస్. హిందీ కాదు, హిందీ అంటే భారీ బడ్జెట్లు, గుజరాతీ అంటే వాళ్ళ సొంత లాంగ్వేజెస్లో సినిమాలు చేస్తారండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎక్కువ కామెడీ.
హ్మ్.
ఆ ఏరియా లోకల్లో కొంచెం ఏ సెంటర్ బి సెంటర్లో ఉంటారు, అలా సి సెంటర్లో వెళ్ళి చూసే సినిమాలండి.
హ్మ్.
మంచి కామెడీ ఉంటాయి.
హ్మ్.
10 లక్షలు 15 లక్షల్లో అయిపోతాయి.
హ్మ్.
అదేంటంటే అక్కడి నుంచే నాకు కామెడీ చేయాలని ఉంది. ఆ మెక్కువ ఏంటంటే అండి, ఈవీవీ సత్యనారాయణ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి.
హ్మ్.
కోరుమావిడి మా అత్తగారు ఊరు.
హ్మ్. హ్మ్.
చెప్పా మీకు ఇందాక, ఆ ఊరు అమ్మాయి అనగానే ముందే వెనక చూసుకోకుండా పెళ్ళి కూడా చేసుకున్నాను.
హ్మ్. వెంటనే పెళ్లి కూడా చేసుకున్నారు. హ్మ్.
సో ఆయన సినిమాలు చిన్నప్పటి నుంచి షూటింగ్లు చూడటం అవన్నీ చూస్తా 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 నాకు మంచి కామెడీ సినిమా తీయాలని చెప్పి ఫస్ట్ ఆయన ఇన్స్పిరేషన్తోనే వెక్కిరింత అనే సినిమా తీశాను కామెడీతో.
హ్మ్. హ్మ్. ఇంకా మీరు ఈ సినిమా ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్‌గా ఉన్నప్పుడు you are very happy. ఎంతో కొంత మీరే జనరేట్ చేయగలరు. జాబ్ కూడా చేశారు కాబట్టి. డైరెక్టర్ అయినాక మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, కష్టాలు ఆల్మోస్ట్ ఆల్ ఈ 7, 8 ఇయర్స్‌లో.
అంటే నేను అసిస్టెంట్గా చేసినప్పుడు ఒక శాలరీ అంటూ టైంకి వచ్చేది.
హ్మ్.
సో అప్పుడు ఏ ప్రాబ్లం లేదండి. అసిస్టెంట్గా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా ఇదిగా ఉన్నాను. ఎప్పుడైతే డైరెక్టర్ని అయ్యానో ఫస్ట్ సినిమాకి ప్రాబ్లం లేదు, రెండో సినిమాకి అనుకోకుండా ఇబ్బందులు పడ్డాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు థర్డ్ సినిమా?
థర్డ్ సినిమా కూడా ఇబ్బంది లేదు, కానీ సినిమా రిలీజ్ అవుతే I'm happy.
హ్మ్.
అంటే ఆ టైంలో కరోనా రావటం వల్ల ఇబ్బంది పడిపోయామండి. లేకపోతే కరోనా లేకపోతే సినిమా ఏదోలాగా రిలీజ్ అవుదును, మేము బయటపడదాం, నాకు ఇంకా మంచి అవకాశాలు వద్దునండి.
హ్మ్. ఓకే.
సో దానివల్ల ఏంటంటే చాలా ఒక 5 years 6 years నుంచి చాలా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. ఓకే. మీరు ఈవీవి సత్యనారాయణ గారిని పక్కన పెడితే, ఈ మధ్య వచ్చే యాక్టర్స్ కానీ, లేదా మీరు చిన్నగా ఉన్నప్పుడు మీకు ఎప్పుడైతే సినిమాలు అలా ఫేవరెట్ డైరెక్టర్స్ ఎవరున్నారు? యాక్టర్స్ ఎలాగో చిరంజీవి గారి ఫ్యామిలీ చెప్పేశారు. డైరెక్టర్స్ ఎవరంటే ఇష్టం? ఎవరు మిమ్మల్ని ఇలాంటి షార్ట్స్ ఈవీవి గారు కాకుండా?
కోడి రామకృష్ణ గారు, కోదండరామరెడ్డి గారు, చిరంజీవి గారి సినిమాలు అంటే ఎక్కువ ఆయన సినిమాలో చూసేవాడిని, చిరంజీవి గారి సినిమా.
మళ్ళీ స్టోరీస్ ఏమన్నా అంటే వాళ్ళ కాలం అయిపోయింది. 2025లో ప్రతిదీ కూడా 2025 కాదు, ఓటీటీలో వచ్చినప్పటి నుంచి కొత్త సబ్జెక్ట్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. సో ఇప్పటివరకు మీరు జరిగిన 3 మూవీలు పక్కన పెడితే, రాబోయే సినిమాల్లో మీరు ఎటువంటి కొత్తదనంతో రావాలనుకుంటున్నారు?
అవునండి.
వాళ్ళందరూ అవుట్‌డేటెడ్ కదా ఇప్పుడు.
ఇప్పుడు నెగిటివిటీ ఎలా ఉందండి, ఇప్పుడు తగ్గట్టు కథలు రాసుకోవటమే.
హ్మ్.
యాక్చువల్గా గతాన్ని మర్చిపోతున్నాను చూసారండి, అలాంటిది కూడా ఒక సబ్జెక్ట్ తీయాలండి.
హ్మ్.
జ్ఞాపకాలను ఒక సబ్జెక్ట్ రాసుకున్నాను.
హ్మ్.
ఎప్పుడైతే మనం 90స్లో 80స్లో కొన్ని మర్చిపోయాం, ఇప్పుడు ఆ!
కానీ కొంత అవుట్డేటెడ్ అయిపోతుంది. అదే కాపీ పేస్ట్ సినిమాలు కూడా మనకి చాలా వస్తున్నాయి కదా!
వస్తున్నాయి.
మర్చిపోకపోవడం ఒక ఆస్పెక్ట్. అదే ఫార్ములాతో వెళ్ళడం, అదే హీరోయిజం బిల్డ్ చేయడం.
హ్మ్.
ఇది కూడా మనము
అదే. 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 అదే ఇప్పుడున్న తరానికి మనం రాసుకోవాలండి ఇంకంతే. ఇప్పుడు ఎలా వెళ్తున్నాం, ఇప్పుడు మా ఆడియన్‌కి ఎలాంటి సబ్జెక్ట్ అయితే నచ్చిద్ది.
హ్మ్.
సో, నేను రిలీజ్ అయిన ప్రతి సినిమా చూస్తానండి ఎళ్లి.
హ్మ్.
సో, అది ఫ్లాపా, హిట్టా అనేది కాదు. అసలు దాంట్లో ఏంటి, ఎలా ఈ కొత్తదనం ఎలా తీస్తున్నారు, అయన్నీ చూస్తూ ఉంటా. కానీ ఒక్కోసారి చాలా సినిమాలు పెద్ద పెద్ద హీరోలు సినిమాలు చేస్తూ ఉంటారు. నాకు కొన్ని నచ్చవండి. ఎందుకు ఒప్పుకున్నారా అనిపిస్తూ ఉంటది. సో, మంచి కథలున్నాయి చేయలేకపోతున్నారు. ఏంటనేది కూడా ఇదిగా ఉంటది. మనం ఏదైనా సరే సో, ఇప్పుడు ఆడియన్‌కి ఏది నచ్చిద్దో అలాంటి కథ రాసుకొని వెళ్తేనే బావుంటదనిపిస్తుంది. ఇప్పుడు
చాలామంది డైరెక్టర్స్ కొన్ని ఏరియాస్‌కి ఫిక్స్ అయిపోయారు. ఒక కమర్షియలో, యాక్షనో లేకపోతే ఏదో సంథింగ్ ఒక జోనర్‌తో ఫిక్స్ అయ్యి వెళ్తూ ఉన్నారు. మీరు first cinema comedy, next cinema horror, ఇప్పుడు పొలిటికల్. సో, ఫ్యూచర్‌లో ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారు?
పొలిటికల్.
సైన్స్ ఫిక్షన్ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
ట్రై చేస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక రైతు సబ్జెక్ట్ మీద వెళ్తున్నాను.
కొత్తవి ఇంకేమేమి? హ్మ్.
అది పెద్ద హీరోతోనే పడవచ్చు, పెద్ద బ్యానర్‌లో పడవచ్చు. మాటలు జరుగుతున్నాయి.
హ్మ్.
సో, వాళ్ళు అనౌన్స్‌మెంట్ చేస్తే బావుంటది నాకన్నా.
హ్మ్. ఇంకొకటి చెప్పండి, మీకు బేసికల్‌గా కామెడీ అంటే ఇష్టం, హ్యూమర్ అంటే ఇష్టం. అల్లరి నరేష్ గారు ఇలాంటి వాళ్ళు, ఈవీవీ సత్యనారాయణ గారని చాలా ఇష్టం అని చెప్పారు. కామెడీ కాకుండా మిగిలిన ఏరియాస్ పొలిటికల్ గాని, హారర్ గాని చేస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
అస్సలు అనిపించలేదండి. నేను చిన్నప్పటి నుంచి రైటర్‌గా ఏదో ఒకటి రాసుకుంటూనే ఉండే. చందమామ కథలు రాసేవాడినండి.
ఓకే.
అలాగే నాకు రైటింగ్‌లో అయితే ఇబ్బంది ఏం లేదండి. డైలాగ్స్ గాని, రైట్స్ గాని నేనే రాసుకుంటాను.
ఓకే. మీరు రైటర్ కూడా డైరెక్టర్‌తో పాటు.
ఆ!
ఇప్పుడు మీ 3 కథలు మీరే రాసుకున్నారు.
3 కథలకి నేనే రాసుకున్నాను డైలాగులు.
ఓకే. ఇంకా ఇండియన్ సినిమాస్ కాకుండా మీకు ఏ డైరెక్టర్స్ అంటే ఇష్టం? ఇంటర్నేషనల్ పరంగా ఎటువంటి సినిమాలు చూస్తారు?
సో, అక్కడైతే అలా అంటే ఇంట్రెస్ట్ ఉండదండి.
ఓకే. ఓన్లీ
నేను చూడను. ఓన్లీ తెలుగు, హిందీ. హిందీ ఎక్కువ చూసేవాడిని అక్కడ ఉన్నాను కాబట్టి గుజరాత్‌లో.
హ్మ్.
హిందీ బాగా చూసేవాడిని.
గుజరాత్, హిందీ ఒకేలా ఉంటాయా? అంటే హ్మ్.
ఇంచుమించండి. లిపి ఒకలానే ఉంటది. కానీ కొన్ని అక్షరాలు మారతాయి.
హ్మ్. హ్మ్.
సో, పైన మన హిందీకి పైన గీత పెట్టి రాస్తాము. వాళ్ళకి గీత ఉండదు.
హ్మ్. అంతే.
అంతే తేడా.
ఆల్‌మోస్ట్ ఆల్ అంతా
కొన్ని ఒక 6, 7 అక్షరాలు మారతాయండి.
అంతే.
ఆ, చ అలాంటివి మారతాయి.
మాట్లాడడం కూడా ఆల్‌మోస్ట్ ఆల్
మాట్లాడటం కూడా కొంచెం ఇంచుమించు అలాగే ఉంటది కానండి. ఇప్పుడు
హ్మ్.
కైసా హై అంటే హిందీలోనే ఉంటది.
హ్మ్.
అక్కడ కేమ్ చో అంటారు అలాగా.
ఇంకేదన్నా పెద్ద పెద్ద హీరోలతో చేయాలని అనుకుంటున్నారా ఏదన్నా?
ఉందండి. ఉంది. అలాగే అనుకునే నేను చిరంజీవి గారికి కూడా కథ రాసుకున్నానండి.
ఓకే.
అక్కడికెళ్ళాలంటే మనం ఒక హిట్ మనం ఎవరో చూపించుకోవాలండి.
హ్మ్.
నేను మన 'జగదేకవీరుడు అతిలోక సుందరి' పార్ట్ 2 ఉందండి మన దగ్గర కథ.
ఓకే.
సో, అక్కడ దాకా వెళ్ళాలి కదండీ మనం.
అక్కడి దాకా వెళ్ళాలంటే ముందు ఒక హిట్ కొట్టాలి.
ఆ! హిట్ కొట్టాలి. ఆ కథ కూడా మన దగ్గర రెడీగా ఉందండి.
ఓకే. ఫైనల్‌గా మీరు కొన్ని బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఖచ్చితంగా పడతారు సినిమా ఇండస్ట్రీ అంటే.
అవును. అది నార్మల్.
సో, ఇప్పుడు అప్‌కమింగ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో కొత్తగా వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
కష్టపడితే ఫలితం దక్కిద్దండి.
హ్మ్.
ఎప్పుడైతే మనం కష్టపడేటప్పుడు కష్టాలొచ్చినాయి, బాధలు పడుతున్నామని వెనక్కెళ్ళిపోతే కష్టమండి. ఇంటికాడ ఉండి వాళ్ళ జాబులు, వాళ్ళ పనులు చూసుకుంటాం బెటర్. సో, ఇక్కడికొచ్చి దేనికైనా ఎదుర్కొనగలవాడే నిలబడగలడండి. ఇప్పుడు తీసుకుని త్రివిక్రమ్ గారు ఒకప్పుడు ఓ రూమ్‌లో వాళ్ళందరూ ఉండి ఎంత బాధపడేవారో ఆయన ఇంటర్వ్యూలో తెలుస్తూ ఉంటాయి. సో, నిలబడితే ఎప్పటికైనా అవకాశం వస్తుంది.
ఇంకొకటి, ఎటువంటి ఫినాన్షియల్ డిసిప్లిన్ పాటించాలి ఇప్పుడు వాళ్ళు? ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు చెప్పేది డబ్బుల సమస్యలు ఎక్కడ చూసినా సరే.
అంటే మీరు బాగా సంపాదించేసాం అనుకోండి, మనం పెద్ద హీరోతో పెట్టుబడి పెట్టి అది హిట్టయినా ఫ్లాప్ అయినా డబ్బులు వస్తాయనేది ఉద్దేశంతో పెడతారు. సో, మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండి మనం పెట్టుబడి పెట్టడానికి మట్టుకు చూడొద్దండి. ఎందుకంటే దానివల్ల చాలా ఇబ్బందులు పడతాం. సినిమా రిలీజ్ అవ్వచ్చు, కరోనా వత్తదో లేకపోతే ఇంకోటి వత్తదో, ఇంకోటి వత్తదో తెలియదు. అలాంటి టైంలో నేను ఇబ్బంది పడ్డాను. ఫైనాన్షియల్‌గా మీరు బాగా తోపైతే పెట్టండి డైరెక్టర్లు, లేకపోతే వద్దు.
లేకపోతే పెట్టదు. డైరెక్టర్గానే ఉండండి, ప్రొడ్యూసర్ అవ్వదు.
డైరెక్టర్గానే ఉండండి, అవకాశం వస్తే చేయండి, వెయిట్ చేయండి అవకాశం వచ్చే వరకు. ప్రయత్నాలు మట్టుకు మానకండి.
ఓకే. Thank you Nagababu గారు. త్వరలో రిలీజ్ కాబోతున్న మీ గాజు గ్లాస్ సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీరు త్వరలో చేయబోతున్నటువంటి పెద్ద హీరో సినిమా కూడా త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళాలని కూడా కోరుకుంటూ all the best. Thank you.
అది త్వరలోనే అనౌన్స్‌మెంట్ చేస్తారండి.
Okay.
Announcement చేసినప్పుడు నేను మళ్ళీ వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇస్తాను.
Okay. Thank you Nagababu గారు.
Thank you అండి. Thank you.
ఇంతటితో ముగిద్దాం.
Thank you. Thank you.